Kodangal Narayanpet ఎత్తిపోతల పథకం పనులను వెంటనే ఆపేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ ఆదేశాలు జారీ చేసింది. ప్రాజెక్టుకు పర్యావరణ అనుమతులు లేకుండా పనులు కొనసాగించడంపై మండిపడింది. రైతులు, స్థానికుల ఫిర్యాదులపై చెన్నైలోని నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ స్పందించింది. ఈ మేరకు పర్యావరణ అనుమతులు లేని కారణంగా పనులు నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని మెట్ట ప్రాంత రైతుల చిరకాల స్వప్నంగా నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఉంది. ఈ ప్రాంతంలో ఎత్తిపోతల పథకాన్ని చేపట్టాలని రెండు వేల పద్నాలుగులోనే జీవో జారీ అయినప్పటికీ ఏళ్లుగా అమలుకు నోచుకోలేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఒకటిన C M Revanth Reddy Narayanpet Kodangal Makthal lift irrigation ప్రాజెక్టును ప్రారంభించారు. నిర్మాణ అంచనా నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలుగా పేర్కొన్నారు. ఈ పథకానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ కేటాయింపుల్లో భాగంగా ఆరు వందల పది కోట్ల రూపాయలను కేటాయించారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని నారాయణపేట, కొడంగల్, మక్తల్ నియోజకవర్గాల్లోని లక్ష ఎకరాలకు సాగునీటితో పాటు నారాయణపేట జిల్లాలో తాగునీటి అవసరాలు తీర్చడానికి వీలుగా రెండు దశల్లో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని చేపట్టారు. అయితే తాజాగా నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ రాష్ట్ర ప్రభుత్వానికి షాక్ ఇచ్చింది. పర్యావరణ అనుమతులు లేని కారణంగా ఈ ప్రాజెక్టు పనులను ఆపివేయాలని ఎన్జీటీ స్పష్టం చేసింది. ఈ పథకం పనులపై రైతులు నర్సింహులు, మరో ముగ్గురు స్థానికులు ఎన్జీటీలో ఫిర్యాదు చేశారు. దీంతో ఎన్జీటీ నుంచి ఈ ఆదేశాలు వచ్చాయి. ఎన్జీటీ తెలిపిన ప్రకారం ప్రాజెక్టు పనులు వెంటనే నిలిపివేయకపోతే బాధితులు మళ్లీ తమను సంప్రదించవద్దని పేర్కొంది. ఎన్జీటీ ఆదేశాల నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం త్వరగా మార్గదర్శక చర్యలు చేపట్టనుంది. ఈ ప్రాజెక్టు రద్దు లేదా ఆలస్యం జరిగితే రాష్ట్రానికి ఆర్థిక, సామాజిక పరిమాణంలో పరిస్థితులు ఎదురయ్యే ప్రమాదం ఉంది.